Rajesh గారు, చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు, వచ్చారు, అమిత్ షా గారితో మాట్లాడారని చెప్తా ఉన్నారు. సో ఆల్రెడీ పొత్తు అయితే కన్ఫర్మ్ అయింది. మేబీ ఇంకా సీట్ల సంఖ్య ఎక్కడెక్కడ అనేది కూడా దాని గురించి ఇంకా ముందుకెళ్తారేమో చూడాలి. ఇవాళ పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్ళారు. ఏంటి ఈ పొత్తుని తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎలా తీసుకుంటాయి అంటే, ఇది నాయకత్వ స్థాయిలో జరిగిన నిర్ణయం, కార్యకర్తలు, అభిమానులు లేదా దిగువ శ్రేణి నాయకుల అభిప్రాయానికి అభీష్టానికి అనుగుణంగా జరిగిన నిర్ణయం కాదు ఇది. ఎందుకంటే 99% వ్యతిరేకిస్తున్నారు. కాకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఎన్నికల నిర్వహణ, ఎన్నికలను ఎదుర్కోవటం కావచ్చు, లేదా పార్టీ నడపడం కావచ్చు, తర్వాత రాష్ట్రాన్ని నడపడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా నాయకత్వం దగ్గర కొన్ని ఉన్నట్టుంది. సో దీన్ని ఎట్లా కన్విన్స్ చేస్తారు రేపు పొద్దున చంద్రబాబు గారు? అట్లాగే ఈ సీట్లు వీటి విషయంలో కూడా కొంచెం అంటే రీజనబుల్ ఫిగర్ ఎట్లా అంటే వాళ్ళు అడగొచ్చు, మాకు 10 ఇవ్వండి ఎంపీలో, 15 ఇవ్వండి, లేదంటే 7 ఇవ్వండి, ఇట్లా అడగొచ్చు. ఏ ఫిగర్కి అయితే జనం యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంటుంది, ఓట్ ట్రాన్స్ఫర్ జరగడానికి అనుకూలంగా ఉండే ఫిగర్ ఏంటి? ఇలా
ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వంతో చంద్రబాబు నాయుడు గారు గత 5-6 నెలల్లో ఇది రెండో దఫా చర్చలు జరపడం. 2023 నవంబర్లో తెలంగాణ ఎన్నికలకి ముందు చంద్రబాబు నాయుడు గారు అరెస్టుకి కొద్ది ముందు అమిత్ షా గారు, నడ్డా గారు ఇలాగే చంద్రబాబు నాయుడు గారిని ఢిల్లీకి ఆహ్వానించడం జరిగింది. ఆ సమావేశం సందర్భంగా బయట స్పెక్యులేట్ అయింది ఏంటి అంటే, తెలంగాణ ఎన్నికల్లో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కలిపి అలయన్స్గా పోటీ చేయబోతున్నాయని, లేదు భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం మద్దతు కూడగట్టే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఇప్పుడు జరుగుతుందని చెప్పని రకరకాలుగా చర్చలు జరిగినాయి. కానీ వాస్తవ రూపంగా చూసుకుంటే భారతీయ జనతా పార్టీతోటి అలయన్స్గాను పోటీ చేయలేదు, మద్దతు ఇస్తూ ప్రకటన చేయలేదు. వాస్తవంగా తెలుగుదేశం పార్టీ పోటీ నుంచి విరమించుకున్నా కూడా శ్రేణుల్ని భారతీయ జనతా పార్టీకి ఓటు చేయమనో కాంగ్రెస్ పార్టీకి ఓటు చేయమనో ఎటువంటి స్పష్టమైన ప్రకటన తెలుగుదేశం నాయకత్వం వైపు నుంచి రాలా. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు మరొకసారి అదే అమిత్ షా గారు, అదే నడ్డా గారు చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించడం జరిగింది. దీని మీద నిన్నటి నుంచి పుంకాను పుంకాలుగా చర్చలు నడుస్తూ ఉన్నాయి. మొన్న ఎప్పుడైతే అమిత్ షా గారి నుంచి చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ వచ్చింది, వారు నిన్న సాయంత్రం ఢిల్లీ వెళ్ళి వాళ్ళని కలవబోతున్నారని చెప్పని మీడియాలో వార్త రావడం జరిగిందో, అక్కడ నుంచి విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన కూటమిగా పోటీ చేయబోతున్నట్టు, అదే సందర్భంలో భారతీయ జనతా పార్టీ వైపు నుంచి ఈ స్థానాలు డిమాండ్ చేస్తున్నట్టు, ఈ స్థానాల అభ్యర్థులు ఎవరనేది కూడా మీడియాలోనే డిసైడ్ చేసేస్తున్నారు.
అవును, సోషల్ మీడియాలో.
మీడియాలో, సోషల్ మీడియాలో చాలా విస్తృతంగా ప్రచారం జరుగుతుంది.
అవును.
ఇవి చూసిన తర్వాత మీరు అన్నట్టుగానే తెలుగుదేశం శ్రేణులు అవాక్కైపోతున్నారు. ఓహో, మన అభ్యర్థిగా ఈయన పోటీ చేయబోతున్నాడా, కానీ మనకు ప్రమేయం లేదు, మన పాత్ర లేదు, ఢిల్లీ స్థాయిలో నలుగురు నాయకులు కూర్చొని చర్చించుకొని డిసైడ్ చేసేస్తే మనం దీన్ని గుడ్డిగా నమ్మి అనుసరించాలా అని చెప్పని ఒక రకంగా కొంత మనోవేదన కూడా గురవుతున్నది వాస్తవం.
హ్మ్.
పార్టీ నాయకులకి నాయకులకు ఉన్న కంపల్షన్స్ ఉన్నాయి. అదే సందర్భంలో మీరు అన్నట్టు ఎన్నికలకి సమాయత్తం అవటం, ఎన్నికలను ఎదుర్కోవటం, ఒకవేళ ప్రభుత్వం అంటే ప్రజల ఆశీస్సులతోటి ప్రభుత్వాన్ని స్థాపించే పరిస్థితి వచ్చినప్పుడు భవిష్యత్తు అవసరాల రీత్యా కూడా కేంద్రంలో రేపు మళ్ళీ తిరిగి వాళ్ళే అధికారంలోకి రావడానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో కొంత సామరస్యపూర్వక వాతావరణాన్ని మెయింటైన్ చేయడం కోసం ఈ మధ్యకాలంలో కొంత చర్చలు నడుస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ తెలుగుదేశం, జనసేన ఈ రెండు కూడా రెండు వేరువేరు రాజకీయ పార్టీలు.
హ్మ్.
కానీ మీరు గమనించుకుంటే స్థానిక సంస్థల ఎన్నికలు జరిగిన సందర్భంగా అధికార పార్టీ వ్యవహరించిన తీరు, ఆ ఎన్నికల్ని నిర్వహించిన తీరు, ఆ ఎన్నికల్లో అధికార పార్టీ ప్రదర్శించిన దమన నీతి, రాక్షస నీతి, కుటిల నీతి, అయితే ప్రలోభ పెట్టడం, లేదు అంటే బలవంతంగా నామినేషన్స్ వేయనీయకుండా అడ్డుకోవటం, నామినేషన్ పత్రాలు చించేయటం, కిడ్నాపులు చేయటం, పోలీసుల ద్వారా బెదిరించటం, బలవంతపు విత్డ్రాయల్స్, బలవంతపు ఏకగ్రీవాలు.
లేదంటే అవును. హ్మ్.
ఈ నేపథ్యంలో స్థానికంగా అంటే తెలుగుదేశం జనసేన మధ్య అధికారికంగా పొత్తు కుదరకపోయినా స్థానిక అవసరాల రీత్యా తెలుగుదేశం జనసేన శ్రేణులు కూడబలుక్కొని వాళ్ళు ఉమ్మడి అభ్యర్థులను పోటీ పెట్టుకోవడం జరిగింది. అంటే అక్కడ ఈ అవసరాన్ని దిగువ స్థాయి నుంచి ఆ రెండు పార్టీల క్యాడర్ గుర్తించారు మొట్టమొదట.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు లాంటి అంటే ఇటువంటి విశృంఖల వైఖరి ప్రదర్శిస్తున్న పాలకుడిని ఎదుర్కోవాలి అని అంటే ఎవరికి వాళ్ళం విడివిడిగా ఎదుర్కోవటం కన్నా కూడా సమిష్టిగా ఎదుర్కోవటం తేలికవుతుందనే ఉద్దేశంతో ఆ రెండు పార్టీల శ్రేణులు ముందు ఒక నిర్ణయానికి వచ్చినాయి.
హ్మ్.
ఆ వచ్చిన నేపథ్యంలో 2 సంవత్సరాలకు దాదాపుగా అంటే మీకు 2022 మార్చి 14వ తారీఖు రోజు ఇప్పటం గ్రామంలో జరిగిన పార్టీ ఆవిర్భావ సభ వేదిక నుంచి పవన్ కళ్యాణ్ గారు 2024 ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చెప్పి ఆయన ఒక ప్రకటన చేయటం, దానికన్నా ఒక నెల రోజుల ముందుగా కుప్పం పర్యటనలో చంద్రబాబు నాయుడు గారిని కూడా అక్కడ వాళ్ళ శ్రేణులు ప్రశ్నించిన నేపథ్యంలో ఆయన కూడా వన్ సైడ్ లవ్ సాధ్యం కాదు కదా, మనకొక్కడికే కాదు కదా వాళ్ళకు కూడా అభిప్రాయం ఉండాలి అని చెప్పని, అంటే జనసేనతోటి ఎటువంటి వైఖరి అవలంబించాలి అని చెప్పని ఆయన్ని శ్రేణులు ప్రశ్నించిన సందర్భంగా మనం సానుకూలంగానే ఉన్నాం, వాళ్ళ వైపు నుంచి కూడా ప్రతిపాదన రావాలి కదా అని చెప్పని, అంటే ఇక్కడ నాయకత్వాలు శ్రేణులు ఒక మానసికంగా ఒక సంసిద్ధత వ్యక్తం చేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఆ వ్యక్తం చేసిన నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో ఆ శ్రేణులను సమాయత్తం చేయడానికి సంవత్సరన్నర కాలం పట్టింది.
హ్మ్.
2023 సెప్టెంబర్ 9వ తారీఖు రోజు చంద్రబాబు నాయుడు గారు అరెస్టు జరిగిన తర్వాత జైల్లో వారిని పరామర్శించడానికి వెళ్ళొచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఆ జైలు బయట ప్రకటించడం జరిగింది.
హ్మ్. అవును. అవును.
అంటే ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత అది ఫ్లూయిడ్ స్టేట్ నుంచి సాలిడ్ స్టేట్కి రావడానికి సంవత్సరన్నర కాలం పట్టింది. ఇవాళ ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి, 2 నెలల్లోకి వచ్చినాయి. ఇటువంటి నేపథ్యంలో వైసీపీ పార్టీ మీద ఎంత వ్యతిరేకత ఉందో భారతీయ జనతా పార్టీ మీద కూడా సమాన వ్యతిరేకత వాళ్ళ తెలుగుదేశం శ్రేణుల్లో వ్యక్తమవుతూ ఉంది.
హ్మ్.
ఎందుకు అనంటే మొదట రాష్ట్ర విభజన చట్టానికి సంబంధించిన అంశాలు, ఆ రోజు ఎన్డీఏ కీలక భాగస్వామిగా ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీకి చేసిన సహాయ నిరాకరణ, చంద్రబాబు నాయుడు గారిని అవమానించారు అన్న భావన, అన్నిటికన్నా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఆయన అవలంబిస్తున్న వైఖరి, ఆయన ఎంచుకుంటున్న విధానాలు, ఆయన ప్రవృత్తి, వాళ్ళ శ్రేణులు, ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రయోగిస్తున్న నిర్బంధకాండ, బలవంతపు కేసులు, అరెస్టులు, జైలు, లాఠీ చార్జీలు, ఆస్తుల ఆక్రమణలు, ఆర్థిక మూలాలు దెబ్బతీయటం, రాజధాని విధ్వంసం, వ్యక్తిత్వ హనాలు పాల్పడటం, ఇటువంటి ఒక రకమైన ప్రజాస్వామ్య స్ఫూర్తికి భంగకరం కలిగే ఎన్ని దారులని అన్ని దారులని జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకుంటున్న నేపథ్యంలో బాధితులుగా మారాం మేము, ఇవాళ మా రాష్ట్రంలోనే మేము అనాథలుగా మిగిలిపోయాం.
హ్మ్.
ఇటువంటి పాలనా వైఖరి అవలంబిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని కేంద్ర ప్రభుత్వం కాపాడుతుంది, ప్రోత్సహిస్తుంది, అండదండలు అందిస్తుంది అన్న భావనలో తెలుగుదేశం శ్రేణులు ఒక హ్యూమిలేషన్లో ఉన్నారు.
హ్మ్.
ఇటువంటి నేపథ్యంలో 2 నెలల ముందు ఇప్పటికిప్పుడు ఎన్నికల్లో పొత్తు దిశగా నాయకులు కూర్చొని ఒక ఒప్పందం చేసుకున్న మాత్రాన అది చివరి ఓటర్ వరకు క్యారీ అవ్వాలి అని అంటే 100కి 100 పాళ్ళు అటువంటి యాంబియన్స్ క్రియేట్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది.
హ్మ్.
ఆ ఎమోషనల్ కనెక్టివిటీ బిల్డప్ చేయడం కోసం చొరవ చూపాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది.
హ్మ్.
ఎందుకనంటే ఇక్కడ మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. 2014 ఎన్నికల్లో రాష్ట్ర విభజన నేపథ్యంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీతో పాటు సమాన భాగస్వామి భారతీయ జనతా పార్టీ కూడా.
అవును.
కానీ విభజన చట్టానికి సంబంధించిన రాజ్యసభలో చర్చ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులు వెంకయ్యనాయుడు గారు, అరుణ్ జైట్లీ గారు ఇరువురు చూపించిన చొరవ కారణంగా భారతీయ జనతా పార్టీ పట్ల కొంత సానుకూలత వ్యక్తమైంది,
అవును. ఆ రోజు ఆ చర్చ చూసిన వాళ్ళు భారతీయ జనతా పార్టీ వల్ల న్యాయం జరుగుతుంది అనుకున్నారు.
కొంత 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 సానుకూలత వ్యక్తమైంది.
అవును.
ఈ నేపథ్యంలో కొత్తగా ఏర్పడుతున్న రాష్ట్రం ప్రధానమంత్రి అభ్యర్థిగా నరేంద్ర మోడీ గారికి దేశవ్యాప్తంగా సానుకూల ఫలితాలు, సానుకూల పవనాలు వీస్తూ ఉన్నాయి. రేపటి రోజున ఇటువంటి ఆయన ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన పక్షంలో మన విభజన జరిగిన రాష్ట్రానికి న్యాయం జరగడానికి ఆస్కారం ఉంటుంది అనే నమ్మకం తెలుగుదేశం పార్టీ కూడా కల్పించడం వల్ల చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని గౌరవించి ఆ రోజు మీరు గమనించండి, 2014 మే 4వ తారీఖు రోజు అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినాయి.
హ్మ్. హ్మ్.
దానికి నెల రోజుల ముందు, నెలకన్నా తక్కువే, ఏప్రిల్ 6వ తారీఖు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి. మార్చి 30 తారీఖు మున్సిపల్ ఎలక్షన్స్ జరిగినాయి.
అవును.
మున్సిపల్ ఎన్నికల్లో పొత్తు లేదు, స్థానిక సంస్థల ఎన్నికల్లో పొత్తు లేదు.
కానీ తెలుగుదేశానికి మెజారిటీ సీట్లు వచ్చాయి.
అంటే అక్కడ అప్పటికి తెలుగుదేశం పార్టీకి ఒక ప్రాపర్ అంబియన్స్ బిల్డప్ అయిపోయింది.
అవును అవును.
తెలుగుదేశాన్ని నెగ్గించుకోవాలని చెప్పని ప్రజలు ఒక స్థిర నిర్ణయానికి వచ్చేస్తున్నారు కాబట్టి 13 జిల్లా పరిషత్తుల్లో 9 జిల్లా పరిషత్తులు స్ట్రైట్ అవే తెలుగుదేశం పార్టీ నెగ్గింది.
అవును అవును.
అదే వైసీపీ కేవలం 3, నెల్లూరు, కర్నూలు, కడప. ప్రకాశం జిల్లాలో ఒక్క జెడ్పీటీసీ స్థానం అధికంగా వచ్చింది వైసీపీకి. అంటే పూర్తి స్థాయి మెజార్టీ దక్కలా, పూర్తి స్థాయి మెజార్టీ 3 జిల్లాలో దక్కింది.
అవును.
అంటే 1:3, 3 స్థానాలు, 3 జెడ్పీలు వైసీపీకి వస్తే 9 స్థానాలు తెలుగుదేశానికి ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేస్తున్నారు.
అవును.
అంటే ఒక 3 సెట్ అయిపోయింది. ఆ సెట్ అయిపోయిన 3 నేపథ్యంలో తెలుగుదేశంతో కలిసిన భారతీయ జనతా పార్టీ కూడా లాభించింది ఆ రోజు. అంటే తెలుగుదేశానికి సహకరించడానికి కేంద్ర ప్రభుత్వ పెద్దలు సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి అనుభవానికి నరేంద్ర మోడీ గారు అండదండలు అందించిన పక్షంలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందన్న ఒక భావంతో ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ క్రియేట్ అయ్యి అది ఉభయదారకంగా పనిచేసింది ఆ రోజు.
అవును.
కానీ తర్వాత రోజుల్లో ఎదురైన పరిస్థితుల పరిణామాలు చూసుకుంటే మా వల్లే గెలిచారు తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ నాయకులు చేసే ప్రకటన చూస్తుంటే అదే ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే
రేపు
ఇవాళ 9 జిల్లా పరిషత్తులు తెలుగుదేశం పార్టీ నెగ్గింది.
రేపు పొద్దున కూడా అదే అంటారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎంపీటీసీ స్థానమైన భారతీయ జనతా పార్టీని గెలిచిందా పొత్తు లేకముందు?
లేదుగా.
110 మున్సిపాలిటీల్లో 80 మున్సిపాలిటీలు తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఒక మున్సిపల్ కౌన్సిలర్ అన్నా సరే రాష్ట్రం మొత్తం మీద భారతీయ జనతా పార్టీ నెగ్గిందా? ఒక్క మున్సిపల్ కౌన్సిలర్.
ఆ రోజు అందులో నెగిటివ్ కూడా లేదు వాళ్ళ మీద.
అదే చెప్తున్నా, అటువంటిది ఆ రోజు ఒక మున్సిపల్ కౌన్సిలర్ నెగ్గలేదు, ఒక ఎంపీటీసీ స్థానం నెగ్గల.
ఇవాళ ఉన్నంత నెగిటివ్ లేదు.
తెలుగుదేశంతో పొత్తు కుదిరిన తర్వాత 2 ఎంపీలు, 4 ఎమ్మెల్సీలు, 4 ఎమ్మెల్యేలు నెగ్గారు.
అవును.
ఈ వాస్తవాన్ని విస్మరించి ఇప్పుడు ఉత్తరాదిలో భారతీయ జనతా పార్టీకి మెజార్టీ వచ్చుండొచ్చు, కర్ణాటకలో మెజార్టీ వచ్చుండొచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఎక్సెప్షనల్ కేసు.
అవును.
ఇక్కడ తెలుగుదేశం వల్ల మాత్రమే భారతీయ జనతా పార్టీ నెగ్గడం జరిగింది.
అవును.
మీరు చాలా సందర్భాల్లో విష్ణువర్ధన్ రెడ్డి అనే ఒక ఆయన ఇష్టారీతిని చెలరేగిపోయి విమర్శలు చేయడం చూస్తూ ఉండుంటారు. మీకు ఒక వాస్తవ పరిస్థితి చెప్పనా? ఈ విష్ణువర్ధన్ రెడ్డి పుట్టపర్తిలో ఎమ్మెల్యేకి పోటీ చేశాడు 2009లో. 792 ఓట్లు వచ్చినాయి ఆయనకి. నా వైఫ్ మా ఊరికి ఎంపీటీసీ కంటెస్ట్ చేసింది, 2400 ఓట్లకి 1600 ఓట్లు వచ్చినాయి. అంటే ఎంపీటీసీకి వచ్చిన ఓట్లు కూడా ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి రాలా.
రాలేదు. అవును.
ఇది వాస్తవ రూపంగా వీళ్ళకున్న బలం.
కానీ యూపీలో మాకు అధికారం ఉంది, హర్యానాలో అధికారం ఉంది, మధ్యప్రదేశ్లో అధికారం ఉంది, ఉండుండొచ్చు, ఆంధ్రప్రదేశ్లో లేదు కదా.
అవును.
ఆంధ్రప్రదేశ్లో అంటే మనం హేళన చేసినట్టుగా ఉంటుందేమో తప్ప అంతకన్నా లోతుకెళ్ళి మాట్లాడితే వాళ్ళు అవమానపడతారు. వాస్తవ పరిస్థితిని గ్రౌండ్ రియాలిటీ కన్ఫైన్ అయితే ఖచ్చితంగా ఇప్పుడు సీట్లు నిన్నటి నుంచి మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఇన్ని ఒక పెద్ద లిస్టు పెట్టారని, అది కూడా తెలుగుదేశం పార్టీ తప్పకుండా గెలవగలిగిన స్థానాలు ఏవి ఉన్నాయో వాటినే వీళ్ళు కోరుకుంటున్నారని చెప్పని,
ఎమ్మెల్యే సీట్లు ఇన్నని. అది కొంతవరకు నిజమే అండి. వాళ్ళు అడిగేదంతా కూడా తెలుగుదేశం గెలిచేవి అడుగుతారు.
ఇవి రేపు ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం శ్రేణులు సహకరిస్తేనే గెలుపు సాధ్యపడుతుంది. తెలుగుదేశం శ్రేణులు ఓన్ చేసుకుంటేనే గెలుపు సాధ్యపడుతుంది. తెలుగుదేశం శ్రేణులు ఎమోషనల్గా ఓన్ చేసుకోవాలి అని అంటే ఇవాళ జనసేన తెలుగుదేశం అలయన్స్కు అవ్వాలి అని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత రాష్ట్ర స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు కోఆర్డినేషన్ కమిటీలు వేసుకొని సమావేశాలు పెట్టుకొని ఆ రెండు పార్టీల శ్రేణులు ఉమ్మడి కార్యాచరణతో ఉమ్మడిగా సభలకు అటెండ్ అవుతున్నారు, ఉమ్మడిగా ఉద్యమాలు చేస్తూ ఉన్నారు, ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పన చేసుకున్నారు.
అవును. అవును.
రేపటి రోజున పక్కాగా ఏ ఏ అభ్యర్థికి ఏ స్థానం కేటాయిస్తే అక్కడ రెండో పార్టీ నుంచి ఓటు ట్రాన్స్ఫర్ జరుగుద్ది. ఆ స్థాయి సహకారం భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం జనసేన నుంచి దక్కాలి అని అంటే 100కి 100 పాళ్ళు దానికి తగిన భూమిక సిద్ధం చేయాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీదే. వాళ్ళు ఏం సిద్ధం చేయాలి? వాళ్ళు ఏం మనిషికి ఒక 10,000 రూపాయలు డబ్బులు ఇవ్వాలా? అవసరంలా. మీ దగ్గర అధికారం ఉంది, వ్యవస్థలు మీ చేతిలో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు అరాచకాలను కట్టడి చేయడం కోసం చర్యలు తీసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ తప్పులు చేస్తున్నారో, ప్రతిపక్షాలు ఏ ఏ అంశాలను ఘోషిస్తూ ఉన్నాయో, ప్రజలు ఏ ఏ అంశాల పట్ల మీ దృష్టికి తీసుకొస్తున్నారో, ఇప్పటి వరకు ఏ అంశాలను మీరు చర్యలు తీసుకోవాల్సిన అంశాలని విస్మరిస్తూ వచ్చారో వాటిని చర్యలు తీసుకోండి. ఆయన అరాచకాలకు అడ్డుకట్టేసే ప్రయత్నం చేయండి. ఒక నమ్మకం కలిగించండి. తప్పుల్ని మేము సమర్థించం. మనకి ఒక సామెత ఉంది గ్రామాల్లో, దొంగతనం చేసేవాడి కంటే దొంగలకు బోబెట్టేవాడు మరీ ప్రమాదకారి అని చెప్పని.
అవును.
ఇప్పటి వరకు మిమ్మల్ని ఆ విధంగా భావిస్తున్నారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారి తప్పుల కన్నా జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుతుంది మీరే అన్న భావనలో ప్రజలు ఉన్నారు.
ఇప్పటికీ అవును. మొన్న కూడా మళ్ళీ 4,000 కోట్లకు ఎంతకో అప్పు చేయటానికి అవకాశం ఇచ్చారు.
కాబట్టి ఆ యాంబియన్స్ బిల్డప్ చేయాల్సిన బాధ్యత మీది. మీరు ఆ చొరవ చూపించిన పక్షంలో తెలుగుదేశం జనసేన శ్రేణులు ఓన్ చేసుకుంటే మీకు గెలుపు దక్కుద్ది తప్ప, లేనప్పుడు అంతిమంగా అది వైసీపీకి లబ్ధి చేకూర్చినట్టు అవుద్ది.
అవును.
ఈ రెండు పార్టీలు ఇవాళ క్లీన్ స్వీప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి, ప్రజలు ఆమోదించడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉన్నారు. ఈ పొత్తును ప్రజలు ఆమోదిస్తున్నారు.
ఇటువంటి నేపథ్యంలో మిమ్మల్ని ఒక బలవంతపు మోతగా అడిషనల్ బ్యాగేజ్గా ఫీల్ అవ్వకూడదు, ఎక్స్ట్రా లగేజ్గా ఫీల్ అవ్వకూడదు.
అవును.
ఖచ్చితంగా మీరు కూడా ఒక బాధ్యతాయుతమైన సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న రాజకీయ పార్టీగా ప్రజలతో మమేకం అవ్వాలి అనుకుంటే, మాది ఒక రోల్ ఇక్కడ ఉండాలి అనుకుంటే, రేపటి రోజున మాకు ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా స్టేక్ ఉండాలి, ఈ రెండు పార్టీలకి కేంద్ర ప్రభుత్వం కూడా స్టేక్ ఉంచాలి అని చెప్పని కనుక మీరు భావిస్తుంటే గౌరవప్రదమైన పొత్తు దిశగా కార్యాచరణ ముందు ప్రకటించాలి. అటువంటి సందర్భంలోనే ఎమోషనల్గా ఆ రెండు పార్టీల శ్రేణులు కూడా మీకు చేరువవుతాయి, మిమ్మల్ని ఓన్ చేసుకుంటారు. ఆ దిశగా చర్యలు తీసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఇదే విధంగా ఉపేక్షిస్తాము, ఇదే రకంగా చూసి చూడనట్టు వదిలేస్తాము అని అంటే, చంద్రబాబు నాయుడు గారు మీకు ఒకవేళ మాట ఇచ్చినా, పవన్ కళ్యాణ్ గారు మీకు మాట ఇచ్చినా ప్రజలు పరిగణలోకి తీసుకోరు.
ఓకే అండి, thank you.
Like, share and subscribe to Rajaneethi channel.